ఫ్రెండ్స్, వైకుంఠం యొక్క స్వామి, సృష్టి యొక్క రక్షకుడైన భగవాన్ విష్ణువు తన స్వంత ధామాన్ని వదిలి ఒక అసురరాజు యొక్క ద్వారపాలకుడిగా ఎందుకు మారారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇది కేవలం ఒక అవతారం యొక్క కథ కాదు. ఇది ఒక వాగ్దానం, ఒక మోసం మరియు స్వయంగా భగవానుడిని కూడా బంధనంలో బంధించిన భక్తి యొక్క కథ. ఈ కథ ఒక రహస్యంతో ప్రారంభమవుతుంది. వైకుంఠంలో ఎక్కడ ఆనందధారలు ప్రవహిస్తాయో నీరవ నిశ్శబ్దం నెలల తరబడి వ్యాపించి ఉంది. బ్రహ్మాండం యొక్క స్వామి తన సింహాసనంపై లేరు. మాతా లక్ష్మి హృదయం ఆందోళనతో నిండి ఉంది. తన ప్రభువు ఎక్కడ ఉన్నారో ఆమెకు తెలుసు. కాని ఆమె ఆయన్ని తిరిగి తీసుకురాలేకపోయింది. అప్పుడు దేవర్షి నారదుడు వీణనాదిస్తూ వచ్చాడు. నారాయణ నారాయణ, మాత, మీ ముఖంపై ఈ ఆందోళన గీతలు ఏమిటి? త్రిలోకంలో అంతా క్షేమంగా ఉందా? ప్రభువు ఎక్కడ ఉన్నారు అని నారదుడు లక్ష్మీదేవిని అడుగుతారు. అప్పుడు మాత లక్ష్మి గొంతు బరువెక్కింది. ప్రణామం దేవర్షి, క్షేమమని ఏమి చెప్పను? ఎవరి ఉనికి వల్ల అంతా క్షేమంగా ఉంటుందో ఆయనే ఇక్కడ లేరు. నా స్వామి, నా నారాయణుడు పాతాళ లోకంలో ఉన్నారు. పాతాళ లోకంలో నారదుడు ఆశ్చర్యపోయాడు. అక్కడ అసుర సామ్రాట్ బలిరాజ్యం చేస్తున్నాడు కదా తల్లి, ప్రభువు అక్కడేమి చేస్తున్నారు? లక్ష్మీదేవి దీనంగా చెప్పింది, అదే నా దుఃఖానికి కారణం. నారద, ఆయన రాజా బలి యొక్క ద్వారపాలకుడిగా ఉన్నారు. అసంభవం, నారదుడు గట్టిగా అన్నాడు. దేవతల రక్షకుడు ఒక అసురుడి ప్రహారిగా ఉండటమా? ఇది ఎక్కడి ఆశ్చర్యం తల్లి? ఈ అసాధారణ సంఘటన వెనుక కథేమిటి అని లక్ష్మీదేవిని అడుగుతారు. అప్పుడు లక్ష్మీదేవి గాఢంగా ఊపిరి తీసుకుంది. నారద, ఈ కథ ఒక భక్తుడి అహంకారంతో మొదలవుతుంది, ఒక గురువు యొక్క తెలివితో మరియు నా ప్రభువు యొక్క ఒక మోసంతో. కాని ఈ మోసంలో ఒక వస్తువు ఉపయోగించబడింది. అది శుక్రాచార్యుడి అతిపెద్ద తప్పిదమైంది. ఆ వస్తువు ఏమిటో చివరిలో చెప్తాను, కానీ ఈ కథను శ్రద్ధగా వినండి. అది ఒక యుగం. భూమిపై ఒక రాజు ఉన్నాడు. అతని దానం యొక్క కీర్తి దేవలోకం వరకు వ్యాపించింది. అతను ప్రహ్లాదుడి మనవడు, అసుర సామ్రాటైన బలిచక్రవర్తి. బలి తన తాతలాగే విష్ణుభక్తుడు. కాని అతని భక్తిలో సూక్ష్మమైన అహంకారం దాగి ఉంది. అయితే అహంకారంతోనే బలి ఒకసారి ఇలా అంటాడు, గురుదేవా, నా తపస్సు మరియు దానం నన్ను ఇంద్రుడి కంటే కూడా గొప్పవాడిని చేసింది. స్వర్గంపై నాకు హక్కు ఉంది. ఇప్పుడొక చివరి అశ్వమేధ యాగం మాత్రమే మిగిలి ఉంది.
అది పూర్తయితే నేను త్రిలోకాల స్థిరమైన స్వామిని అవుతాను. ఈ మాటలు వినగానే శుక్రాచార్యుడు హెచ్చరించాడు, బలి, నీ శక్తి అపరిమితమైనది, దీనిలో సందేహము లేదు. కానీ గుర్తుంచుకో, దేవతలు మోసం చేయడంలో నిపుణులు. నీ తాతకు నారాయణుడు నీ వంశం నాశనం చేయరని వరమిచ్చారు. కాని వారు మోసంతో నిన్ను అడ్డుకోవచ్చు. నాకు ఏదో అనిష్ట భయం కలుగుతోంది అని అంటారు. అప్పుడు బలి నవ్వుతూ, మీరు వృధా ఆందోళన చేస్తున్నారు గురుదేవా. స్వయంగా నారాయణుడు కూడా నా ముందు యాచకుడిగా వస్తే నేను ఆయన్ని ఖాళీ చేతులతో తిరిగి పంపను. నా వాగ్దానమే నా ధర్మం. యాగం సిద్ధం చేయండని చెప్తాడు. అయితే కొన్ని రోజుల తర్వాత బలిచక్రవర్తి ఆ యాగం చేయడానికి అన్నిటినీ సిద్ధం చేసుకున్నాడు. కాని బలి ఆ భవ్యమైన యాగం చేస్తున్నప్పుడు ఒక చిన్న బ్రాహ్మణుడు దర్బారులోకి వచ్చాడు. అతనే వామనుడు, విష్ణువు యొక్క ఐదవ అవతారం. అయితే అతను చూసిన సైనికులు వెంటనే మహారాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా, ఒక అద్భుతమైన బ్రాహ్మణ కుమారుడు మీ వద్ద భిక్ష కోరడానికి వచ్చారు. ఆయన తేజస్సు చూస్తే స్వయంగా సూర్యుడు భూమిపై అవతరించినట్లు అనిపిస్తుంది అని మహారాజుకు ఆ సైనికులు చెప్తారు. నా యాగం సమయంలో యాచకుడు రావడమంటే అది నా అదృష్టం. బలి సంతోషించాడు. ఆయన్ని గౌరవంగా లోపలికి తీసుకురండి అని సైనికులకు ఆదేశించాడు. వామనుడు నెమ్మదిగా నడుచుకుంటూ బలి సింహాసనం దగ్గరకు వచ్చాడు. ఆయన శాంతమైన కళ్లల్లో బ్రహ్మాండం యొక్క లోతు ఉంది. ఒక చేతిలో గొడుగు, మరొక చేతిలో ఇత్తడితో చేసిన చిన్న మెరిసే కమండలం ఉన్నాయి. అప్పుడు బలిచక్రవర్తి, హే బ్రాహ్మణ కుమార, ఈ యాగంలోకి నీకు స్వాగతం. నేను ప్రహ్లాదుడి మనవడు దానవీర బలి. కోరుకో, నీకు ఏమి కావాలి? బంగారం, వెండి, గ్రామాలు, ఏనుగులు, గుర్రాలు. ఈరోజు నీవు కోరినది నీకు లభిస్తుంది అని గర్వంగా చెప్పుకుంటాడు. అప్పుడు బ్రాహ్మణుడు, రాజా, నేనొక సాధారణ బ్రాహ్మణుడిని. నాకు ధనంపై ఆశ లేదు. నా సాధన కోసం నా ఈ చిన్న పాదాలతో కొలవగలిగే మూడడుగుల భూమి మాత్రమే కావాలి అని ఆ బ్రాహ్మణుడు కోరుకుంటాడు. ఈ మాటలు వినగానే మూడడుగుల భూమి, అది కూడా ఈ చిన్న పాదాలతో, బలి ఆశ్చర్యపోయాడు. హే బాలక, నీవు నా దానాన్ని అవమానిస్తున్నావు. నేను నీకు మొత్తం భూమిని దానం చేయగలను. నా స్థాయికి తగినట్లు ఏదైనా కోరు అని ఆ బ్రాహ్మణుడికి ఆదేశిస్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, రాజా, సంతోషంలోనే నిజమైన సుఖముంటుంది. అధిక ఆశ ఎన్నటికీ సమాప్తం కాదు. నాకు కేవలం మూడడుగుల భూమి మాత్రమే కావాలి. నీ వాగ్దానం నుండి వెనక్కి తగ్గకు. అది నీకే అవమానమని ఆ బ్రాహ్మణుడు చెప్తాడు.
ఇంతలోనే శుక్రాచార్యుడు మధ్యలో అడ్డుకున్నాడు. బలి, ఆగు! ఇతను సాధారణ బాలకుడు కాదు. ఇతను స్వయంగా విష్ణువు. మోసం చేయడానికి వచ్చారు. ఇతనికి ఏమీ దానం చేయడానికి సంకల్పం చేయకు అని చెప్పుకుంటాడు. కాని బలి దృఢంగా చెప్పాడు, గురుదేవా, ఒకవేళ ఇతను స్వయంగా విష్ణువైతే ఇది నా అతిపెద్ద అదృష్టం. ఈరోజు భగవానుడు నన్ను కోరడానికి వచ్చారు. వాగ్దానం చేసి వెనక్కి తగ్గడం నా ధర్మం కాదు. బలి సంకల్పం చేయడానికి సిద్ధమైనప్పుడు శుక్రాచార్య ఆలోచించాడు, అరే, ఈ బలి వాగ్దానం చేసేశాడు, ఇప్పుడు అంతా నాశనమవుతుంది, దీన్ని ఎలా అయినా ఆపాలి అని అనుకుంటాడు. కనుక శుక్రాచార్యుడు తన మాయతో సూక్ష్మరూపం ధరించి జలపాత్ర యొక్క నాళంలోకి వెళ్ళి కూర్చున్నాడు. తద్వారా జలం బయటకు రాకుండా చేశాడు. ఈ విషయం తెలియని బలి జలమెందుకు బయటకు రావడం లేదు అని ఆశ్చర్యపోయాడు. వామనుడు అంతా అర్థం చేసుకున్నాడు. చిరునవ్వుతో అతను ఒక ఎండిన పదునైన కుషిగడ్డి తీసుకుని నాళంలో పెట్టాడు. గడ్డి యొక్క కొన శుక్రాచార్య యొక్క ఒక కంటిలో గుచ్చుకుంది. నొప్పితో విలవిలలాడుతూ అతను బయటకు వచ్చాడు. అతని ఒక కన్ను శాశ్వతంగా నాశనమైంది. బలి తన సంకల్పాన్ని పూర్తి చేశాడు. ఆ పదాలు అతని నోటి నుండి బయటకు రాగానే చరిత్ర ఒక కొత్త మలుపు తిరిగింది. ఆ చిన్న బ్రాహ్మణ బాలుడి శరీరం బ్రహ్మాండంలో వ్యాపించింది. అతను వామనుడు కాదు, ఇప్పుడు త్రివిక్రముడు. తన మొదటి అడుగుతో సమస్త భూలోకం కొలవబడింది. రెండవ అడుగుతో సమస్త దేవలోకం మరియు బ్రహ్మలోకం కొలవబడింది. విరాట్ విష్ణువు బలివైపు చూస్తూ, బలి, నీ దానం ప్రకారం రెండు అడుగులలో నేను భూమి, స్వర్గాన్ని కొలిచాను. ఇప్పుడు చెప్పు, నీ వాగ్దానాన్ని పూర్తి చేయడానికి మూడవ అడుగును ఎక్కడ వెయ్యాలి? బలిముఖం నుండి అహంకారం యొక్క ముసుగు తొలగిపోయింది. అతను మోకాలపై కూర్చుని చేతులు జోడించాడు. ప్రభూ, నీవు నా రాజ్యాన్ని, స్వర్గాన్ని తీసుకున్నావు, కాని నా భక్తిని తీసుకోలేవు. ఈ శరీరం నశ్వరమైనది. ఏదైనా మిగిలితే అది నా అహంకారం. ప్రభూ, మూడవ అడుగును నా అహంకారంతో నిండిన శిరస్సుపై వెయ్యండి. నన్ను ముక్తి చేయండి. నారాయణ భక్తి అప్పుడే పూర్తవుతుంది అని బలి కోరుకుంటాడు. సో ఫ్రెండ్స్, ఈ కథలో ప్రేమ స్మరణ ఉంటే, ఈ కథ మీ హృదయంలో భక్తి జ్వాలను రగిలిస్తే కామెంట్ బాక్స్లో ఒక చిన్న సందేశం వదిలివేయండి. బహుశా అది నారాయణుడి చరణాల వరకు చేరవచ్చు. ప్రభూ, నీవు నాకు అంతా ఇచ్చావు, లోకం, కీర్తి, కృప. కాని ఇప్పుడు నీ దర్శనం ఎలా చేసుకోగలను? నేను ప్రతిరోజూ నీ దర్శనం కోరుకుంటున్నాను. నా ఈ ఒక్క కోరికనే తీర్చండి ప్రభూ అని విష్ణుమూర్తిని వేడుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇదంతా విన్న తర్వాత ఇలా చెప్తాడు, బలి, నీ వినతి స్వీకరించబడింది. నేను ఈ రోజు నుండి అసురుల లోకంలో నీ ద్వారపాలకుడిగా నివసిస్తాను.
నీవు ప్రతిరోజు నా దర్శనం చేసుకోగలవు. ఇలా ఒక భక్తుడి కోసం చేసిన వాగ్దానం స్వయంగా ఆ భగవానుడిని బంధించింది. అయితే ఇప్పుడు నా స్వామిని తిరిగి తీసుకురావడానికి నాకు ఏ మార్గం కనిపించడం లేదు అని లక్ష్మీదేవి నారదుడితో చెప్తుంది. అప్పుడు నారదుడు, మాత, ఆయన శాశ్వతంగా ప్రహారిగానే ఉంటారా? ప్రతిదానికి ఒక మార్గం ఉంటుంది కదా మాత అని నారదుడు చెప్తాడు. ప్రతి బంధనాన్ని తెంచడానికి ఒక సూత్రం ఉంటుంది. నీవు ఆ రాజు వద్దకు వెళ్ళాలి, నీ భర్తను బంధించిన వాడి వద్దకు, కాని ఒక దేవిగా కాదు, ఒక సోదరిగా అని నారదుడు చెప్తాడు. ఆ మాటలు వినగానే లక్ష్మి కళ్లల్లో ఆశాకిరణం మెరిసింది. ఆమె సాధారణ స్త్రీవేషం ధరించి తన స్వామిని తిరిగి తీసుకురావడానికి బయలుదేరింది. అయితే దేవి బలిచక్రవర్తి దగ్గరకు వెళ్ళగానే అతను, దేవి, నీవు ఎవరు? ఎందుకు ఈ విధంగా విలపిస్తున్నావు అని బలి అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి, రాజా, నేను అభాగ్యవంతురాలిని. ఈరోజు రక్షణ యొక్క పవిత్ర దినం. కాని నాకై రాఖీ కట్టడానికి సోదరుడు లేడు. సోదరి, బలి దయతో చెప్పాడు, ఈరోజు నుండి నన్ను నీ సోదరుడిగా భావించు. రా, నా మణికట్టుపై ఈ రక్షాసూత్రాన్ని కట్టు అని అంటాడు. అప్పుడు లక్ష్మి పట్టుదారాలతో చేసిన అందమైన రాఖీని బలి మణికట్టుపై కట్టింది. అయితే రాఖీ కట్టిన తర్వాత బలి మహారాజు, సోదరి, నీకు ఏం కోరిక కావాలో కోరుకో అన్నాడు. నీకు బహుమతిగా ఏమి కావాలి? నీ బాధలను తొలగిస్తాను అని చెప్తాడు. అప్పుడు దేవి, అన్నయ్య, నా భర్తను నాకు తిరిగి ఇవ్వండి అని కోరుకుంటుంది. కాని బలికి ఏమీ అర్థం కాలేదు. కొంతసేపు తర్వాత బలి మొత్తం అర్థం చేసుకుని, ఇది ఎలాంటి లీల ప్రభు? నేను పాతాళ ద్వారంలో ప్రతిరోజు మీ దర్శనం కొరకు ఒక భక్తుడిలా చూసేవాడిని. కాని ఏ రోజు మాకు మీ దర్శనం లభించలేదు. కాని ఈరోజు ఒక సోదరిగా నీవు నా ముందు నిలబడి ఉన్నావు. నా ధర్మం ఏమి చెబుతుంది? ఒక భక్తుడి సమర్పణ లేక ఒక సోదరుడి వాగ్దానమా? ఒక క్షణం నిశ్శబ్దం తర్వాత బలిముఖంపై శాంతమైన చిరునవ్వు వచ్చింది. అతను చేతులు జోడించాడు. తల్లి, రాజుగా నేను ఈరోజు ఓడిపోవచ్చు, కాని ఒక సోదరుడుగా నేను ఊరుకోవాలనుకోవట్లేదు. కనుక మాత, మీ భర్తను మీరు తీసుకువెళ్ళొచ్చు అని బలి అంటాడు. అంతేకాకుండా మాత, నీవు నన్ను సోదరుడిగా చేసి ధన్యుడిని చేశావు. కనుక అదే శ్రావణ మాసం యొక్క పౌర్ణమి రోజున చరిత్రలో రక్షాబంధన్ పేరుతో మనం రక్షాబంధన్ జరుపుకుంటున్నాం. అంతేకాకుండా సోదరుడు సోదరి యొక్క పవిత్ర ప్రేమ మరియు వాగ్దానం యొక్క ప్రతీకగా ఈ కథ చరిత్రలో ఎప్పుడూ నిలిచిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ కథ మీరు చివరి వరకు విని ఉంటే ఇప్పుడు మీ జ్ఞాపకశక్తిని పరీక్షించే సమయం వచ్చింది.
అందుకే ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. అదేంటంటే, శుక్రాచార్యుడిని అంధుడిని చేయడానికి వామనుడు జలపాత్రలో ఏ వస్తువును ఉపయోగించాడు? ఏ తన వేలు, బి ఒక రాయి, సి కొంత గడ్డి తీగ, డి ఒక స్వర్ణశలాక. సరైన జవాబును గుర్తించి కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ స్టోరీస్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.